హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ఎదురింటి వారి దృష్టి, పక్కింటి వారి, ఇరుగింటి పొరుగింటి వారి దృష్టి మనపై పడకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి, ఎలాంటి పనులు చేయాలి, ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకేంటని అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి సపోర్ట్ చేయండి. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుపక్కల ఉండేవారి దృష్టి మనపై ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది. కానీ అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుప్రక్కల ఉండేవారి దృష్టి వలన మన జీవితంలో సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు మొదలవటం, అనారోగ్య సమస్యలు రావటం, అప్పుల బాధలు పెరగటం, జీవితంలో పతనం కావటం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతి ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తుల చూపుల వలన కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుంది. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారం చూస్తే మానవుడి దృష్టి ఎంతో ప్రమాదకరం. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, మరొకటి చెడు అభిప్రాయం. ఈ చెడు అభిప్రాయం కలిగిన వ్యక్తుల మన చుట్టూ ప్రక్కన ఉండటం వలన మనపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు మనకి ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా, మంచి వస్తువులు కొనుక్కున్నా, ఇలా మనం అనేక రకాలుగా బాగుపడుతూ ఉంటే అది సహించలేక మనపై వారు చెడు దృష్టిని పెడుతూ ఉంటారు. దీని వలన నానా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఎంత కష్టపడినప్పటికీ మనం అనుకున్నది జరగదు. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తూ ఉన్నా మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మీ ఇంటికి ఖచ్చితంగా ఎదుటివారి నరదృష్టి ఉండవచ్చు. కాబట్టి ఇరుగు పొరుగి దిష్టి మీ ఇంటిపైన పడకుండా ఉండాలి అంటే, అలాగే మీపై పడకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పే నియమాలను తప్పక పాటించండి. మీ ఇంటికి దిష్టి దోషాలు తగలకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి వస్తూ ఉంటుంది. అదే మీ ఇంటికి కనుక దృష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలిగూళ్ళు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో పెంచుకున్న మొక్కలన్నీ ఎండిపోతాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్స్ నుంచి నిరంతరంగా నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవటం లేదా మాడిపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఎదుటివారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడితే దాన్ని దిష్టి అంటారు.
ఈ దృష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇళ్లకు, అలాగే వ్యాపారానికి కూడా తగులుతుంది. ముఖ్యంగా తమలపాకులను మంగళవారం లేదా శనివారం నాడు హనుమంతునికి సమర్పిస్తే కోరుకున్న విజయాలు సాధించటానికి ఇది బాటలు వేస్తుందని చెబుతారు. మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయుడికి ఆకుపూజ చేయటం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెబుతారు. రోగాల నివారణ అవుతుందని, కష్టాలు తొలగిపోతాయని చెబుతున్నారు. తమలపాకులు వాడటం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి కూడా తొలగిపోతుందని చెబుతున్నారు. ఎవరైనా తమపై చెడు దృష్టి ఉందని భావిస్తే ఆరు గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టి పోతుందని చెబుతారు. మీ ఇంట్లో ఎవరికైనా దృష్టి సోకినప్పుడు ఉప్పు తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పి దిగతుడిచి నిప్పుల్లో వేయండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మొలతాడు కట్టడం వల్ల ఈ దిష్టి తగలకుండా బయటపడవచ్చు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లని దారానికి మెడలో వేసుకోవటం వల్ల నరదృష్టి నుండి తప్పించుకోవచ్చు. ఇకపోతే మీ ఇంటికి ఉన్న దృష్టి మొత్తం తొలగిపోవాలి అంటే, అలాగే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ మీ ఇంటిని వదిలి వెళ్ళిపోవాలి అంటే నీళ్లలో కొన్ని తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లండి. దీంతో మీ ఇంటికి పట్టిన పీడ మొత్తం తొలగిపోతుంది. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక లోహపు ప్లేటుపై తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగువ వేయాలి. దీంతో దాని నుంచి పొగ వస్తుంది. దాన్ని ఇంట్లో అంతటా ప్రసరించేలా తిరుగుతూ ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మన బంధువుల్లో కూడా మనల్ని చూస్తూ అసూయ పెంచుకోవడం ద్వారా వారి చెడు ప్రభావం మన మీద పడుతుంది. నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో కష్టాలను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి దృష్టి దోషాలు తొలగటానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టినా మంచి ఫలితం వస్తుంది. నరదృష్టి తొలగిపోవాలి అంటే పండిన నిమ్మకాయ అలాగే పచ్చిమిర్చిని పచ్చిమిర్చిని ఒక తాడుకు కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే ఆ నిమ్మకాయ మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను గ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. ఒక గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయ వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఆర్థిక ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇంట్లో నగదు ప్రవాహంగా వస్తూ ఉంటుంది. అలాగే వృధా ఖర్చులు తగ్గిపోతాయి. నిలిచిపోయిన పనులు పూర్తి అవ్వాలి అంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయను తీసుకుని ఇంటి యజమాని చుట్టూ ఏడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయను విసిరేయండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇకపోతే దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలను తొక్కితే అనారోగ్యం పాలవుతారని, అప్పటి నుంచి అంతా చెడు జరుగుతుందని అంటారు. అందుకే రోడ్డుపైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోండి. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి మీ సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమ ప్రతిరోజు బొట్టు బొట్టు పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు. కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలంటే తమలపాకులతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల తొలగిపోతాయని చెబుతున్నారు. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడు విభేదాలు కొనసాగుతూ ఒకరిపై ఒకరికి ప్రేమ తగ్గుతుంటే తమలపాకు మీద కర్పూరాన్ని పెట్టి వెలిగిస్తే మంచి ఫలితం ఉంటుందని, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. చాలా కాలంగా డబ్బు సమస్యలు ఉంటే ఒక తమలపాకును, రెండు లవంగాలను నేతిలో ముంచి పెనంపై పెట్టాలని, దానిని అగ్నితో కాల్చాలని, ఈ పని చేస్తే దోషాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ విఫలమవుతూ ఉంటే అలాంటి వారు ఆదివారం బయటకు వెళ్లే సమయంలో మీ జోబులో లేదా పర్సులో తమలపాకులను పెట్టుకుని వెళ్ళాలి. అప్పుడు మంచి సానుకూల ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి పూజ సమయంలో తమలపాకులను విశేషంగా పూజించి ఆ తమలపాకులను మనం డబ్బు పెట్టే చోట ఉంచుకుంటే ఆర్థిక నష్టాల నుంచి బయటపడవచ్చని చెబుతున్నారు. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతమైన రెమెడీగా పనిచేస్తాయని అంటారు. ఇక పరమశివుడికి తమలపాకులను నివేదిస్తే కూడా కష్టాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. తమలపాకుతో పాటు ఒక రూపాయి నాణెం మన దగ్గర ఉంచుకోవటం వల్ల మంచి పాజిటివ్ శక్తి మన దగ్గర ఉంటుందని చెప్తారు. దీంతో వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుందని అంటారు. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చెయ్యాలి అంటే ఖచ్చితంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో తమలపాకులకు కూడా విశేషంగా పూజ చెయ్యాలని అంటున్నారు. ఆపై ఆ ఆకులను బీరువాలో జాగ్రత్తగా పెట్టుకోవాలని పండితులు చెబుతున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రేపు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.